తిరుమల లడ్డు పైన కల్తీ జరిగింది ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలపైన సుప్రీంకోర్టు వారు స్వతంత్ర దర్యాప్తు సంస్థ ఏర్పాటు చేసి సిట్ నుంచి ఇద్దరు, అంటే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసిన సిట్ నుంచి ఇద్దరు, సిబిఐ నుంచి ఇద్దరు, ఎఫ్ఎస్ఎస్ఏఐ నుంచి ఒక నిపుణుడిని తీసుకొని పూర్తి స్థాయిలో ఇది సిబిఐ డైరెక్టర్ సూపర్విజన్లో జరిగి పూర్తి స్థాయిలో నిజ నిజాలు తేల్చండి, రాజకీయాలకు సంబంధం లేదని చెప్పి నిన్న సుప్రీంకోర్టు వారు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దీనిపైన సిబిఐ వాళ్ళు ఎలా ముందుకెళ్తారు, ఈ దర్యాప్తు సంస్థ ఎలా ముందుకెళ్తుంది అనేది ఇక్కడ అతిపెద్ద క్వశ్చన్ మార్క్. అంటే ఎవరైనా ఉండని కమిటీలో ఇప్పుడు జనాలకి ఆ కల్తీ జరిగిందా లేదా అనేది తేల్చే దాంట్లో అతిపెద్ద టాస్క్ ఏంటంటే ఇది సిబిఐ వాళ్ళకి నిజంగా టాస్క్, ఇది తల నొప్పితో కూడిన వ్యవహారం. కల్తీ జరిగిన టైం ఏంటి? ఇప్పుడు జూలై 17వ తారీఖు వాళ్ళు ఎందుకు రిపోర్ట్ పంపించారు? జూలై 23 రిపోర్ట్ వచ్చింది, కానీ వీళ్ళు బయట పెట్టింది సెప్టెంబర్ 18. ఆ 2 నెలల కాలంలో ఏం జరిగింది? అంతకుముందు లడ్డులో కల్తీ జరిగిందా? ఆ లడ్డు అనేది ఇప్పుడు ఎక్కడైనా దాచిపెట్టారా? కల్తీ జరిగింది అనుమానం వచ్చిన లడ్డు అది ఎక్కడ ఉందో కూడా ఎవరికి తెలియదు. అసలు అది ఆ సబ్జెక్ట్ లడ్డు గురించి దాచిపెట్టారు లేదో కూడా క్లారిటీ లేదు. తర్వాత నిజంగా కలిసిందంటే ఆ నెయ్యి అన్న ఎక్కడుంది, ఎక్కడ స్టోర్ చేశారా? ఇవన్నీ పెద్ద క్వశ్చన్ మార్క్. ఇది ఇవన్నీ సిబిఐ వాళ్ళకి ఎలా బయటికి తేవాలి, ఎలా అనేది దానికి అసలు దొరకని సమాధానాలు ఇవి. అంటే ఇక్కడ మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారు రాజకీయ అలిగేషన్లు అనడానికి మేజర్ సోర్స్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ముందు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది అనుకో, పలానా నెయ్యి కలిసింది సార్, ఇదేదో జంతు ఫ్యాట్ ఏదో కలిసింది ఐదనా అని చంద్రబాబు నాయుడు గారు తెలియంగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఏం చేయాలి తెలుసా? ఆ లడ్డు తీసుకెళ్ళి స్టోర్ చేయండి, ఆ లడ్డు శాంపిల్ టెస్ట్ చేయించండి, ఆయన తెలిసిన పార్ట్నే. తర్వాత నెయ్యి అనేదానికి మళ్ళీ టెస్టింగ్ 1కి 2 ఒకసారి టెస్ట్ చేయండి, ఇది పెద్ద ఇష్యూ, దేశవ్యాప్తంగా చర్చనీయాంశం ఇష్యూ అని చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. Because ఆయన 45 ఏళ్ల రాజకీయ జీవితం కలిగిన వ్యక్తి, ఏ ఇష్యూ ఎట్నుంచి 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 వచ్చి అంటుకుండితో తెలుసు. ఆయన ప్రతి క్షణం రాజకీయాల్లో బతికిన వ్యక్తి, రాజకీయం కోసమే బతికిన వ్యక్తి. అటువంటి రాజకీయం కోసం బతికిన వ్యక్తికి ఇంత పెద్ద ఇష్యూ జరుగుతుంటే ఆయన దాన్ని కనీసం ఒక అలిగేషన్ తోటి వదిలేయగలుగుతాడా? ఇది జనాలు ఎక్కువ మంది తొలిచివేస్తున్న ప్రశ్న. అటువంటి వ్యక్తి నుంచి ఇప్పుడు పూర్తి స్థాయిలో ఇటువంటి మాటలు వచ్చినప్పుడు ఎవరైనా కానీ ఆ లడ్డు ఒకసారి టెస్ట్ చేయించండి, లేకపోతే నెయ్యి ఒకసారి టెస్ట్ చేయించండి, లేకపోతే ఇంకొక 2 శాంపుల్స్ ఏమైనా తీసుకోండి, ఇట్లాంటి ఎవరైనా అడుగుతారు. సార్ అక్కడి నుంచి మీరు డేట్ బయట పెట్టిన డేట్ ఎప్పుడు ఎందుకు సార్ అంత దూరం పెట్టారని చెప్పి ఎవరైనా అడుగుతారు. రెండోది, మీరు బయట పెట్టడానికి దాదాపు 50-60 రోజులు టైం తీసుకున్నారు కదా, ఆ 50-60 రోజుల టైంలో మీరు ఏదైనా కానీ పూర్తి స్థాయిలో మీ ప్రభుత్వం తరపున కానీ లేకపోతే మీ ఈవో గారు ఏదైతే టీటీడీ ఈవో గారు చెప్పిన దాని మీద ఎందుకు మళ్ళీ మీరు స్పందించలేదు? ఈ టీటీడీ ఈవో గారు ఆ 50 రోజుల లోపే కదా స్పందించింది, మళ్ళీ మీరు ఆ 50 రోజుల లోపు ఎందుకు స్పందించలేకపోయారు? అంటే ఏదో ఒక మీ 100 రోజుల సభ మీద డైవర్షన్ చేయడానికి వాడుకున్నారంటానికి ఇక్కడ పక్కా ప్రూఫ్ అది, పక్కా ప్రూఫ్ అది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో దీంతో కూరుకుపోయారనడానికి ఎటువంటి ఆధారాలు లేకుండా వ్యాఖ్యలు చేశారని చెప్పి ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఇప్పుడు సిబిఐ వాళ్ళు నాకు తెలిసి వాళ్ళకి ఆన్సర్లు రావాలంటే ఎక్కడి నుంచి తేగలుగుతారో ఇంక వాళ్ళు పెద్ద టాస్క్ ఇది. అందుకని చెప్పి ఈనాడు పేపర్, ఆంధ్రజ్యోతి, లేకపోతే మన తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మీడియా సంస్థలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో తెలుగుదేశం పార్టీ కూడా, లేకపోతే జనసేన, బీజేపీలు కూడా ఆ నెయ్యి అక్కడ కొన్నారు ఉత్తరాఖండ్లో, ఇక్కడ 320 రూపాయలకి అమ్మారు. అక్కడి నుంచి ఇంతవరకు ఎంత 355 కొంటే 320కి ఎట్లా అమ్ముతారు? దీని మీద చర్చలు లేపుతున్నారు. అక్కడ అంత కొనటం ఏంది, ఇక్కడ ఎంత అమ్మటం ఏందని చర్చలు లేపుతా ఉన్నారే. అదేదో కొద్దిగా ఏదో అదేదో ఇది అది ఇది అని తిప్పుతా ఉన్నారు. ఇవన్నీ నెయ్యి వాళ్ళని ఎంక్వైరీ చేయండి, ఆధారాలు లేకుండా ఆరోపణలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఎంక్వైరీ చేయండి, లోకేష్ గారిని ఎంక్వైరీ చేయండి, ఈవో గారిని ఎంక్వైరీ చేయండి, పవన్ కళ్యాణ్ గారిని ఎంక్వైరీ చేయండి, లేకపోతే వీళ్ళతో పాటు అప్పటి వాళ్ళని కూడా ఎంక్వైరీ చేయండి. దాని తప్పేం లేదు. Because పూర్తి స్థాయిలో నిజ నిజాలు జనాలకు తెలియాలి. ఇక్కడ ప్రభుత్వాల కంటే కూడా పూర్తి స్థాయిలో ఇటువంటి అలిగేషన్లు ఇన్ని రోజులు చర్చ పెట్టినటువంటి వాళ్ళని పూర్తి స్థాయిలో జనాల ముందు నిలబెట్టాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమనా లేకపోతే వీళ్ళకా వాళ్ళకా అని కాదు, సిబిఐ వాళ్ళకు ఉంది. ఇది సిబిఐ వాళ్ళు స్వతంత్రంగా చేస్తున్న దర్యాప్తు. చంద్రబాబు నాయుడు గారు అలిగేషన్ ఎందుకు చేశారనేది జనాల్లో తెలియాలి. అలిగేషన్ నిజ నిజాలు ఏంటి కూడా చూపించాల్సిన బాధ్యత సిబిఐ వాళ్ళ మీద ఉంటుంది. ఇది చంద్రబాబు నాయుడు గారు నన్ను అడిగితే ఒక రకంగా కూరుకుపోయినట్టే. చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే ఈ సిబిఐ వాళ్ళు వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి విచారణ చేస్తే బాగుంటుందని నా వ్యక్తిగత అభిప్రాయం. అలాగే చేస్తారని నేను అనుకుంటున్నాను. లేదు, ఆయన అధికారంలో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు నెయ్యి దగ్గర నుంచి అటు దగ్గర నుంచి ఇటు దగ్గర నుంచి తిప్పి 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 పిప్పి చేస్తారు. ఏ ఆధారాలు లేకుండా అయోధ్య రాముల వారి గుడికి 1,00,000 లడ్లు పంపించారన్న పవన్ కళ్యాణ్ గారిని కూడా విచారించాలి, అంతే కదా. ఏ ఆధారాలు లేకుండా చేశారు ఎందుకు అంటే రాజకీయంగా వాడుకున్నారు, రాజకీయంగా ఆడుకున్నారు. ఇప్పుడు సిబిఐకి అతిపెద్ద టాస్క్, అతిపెద్ద టర్న్ ఇది. ఎక్కడి నుంచి చేస్తారు అనేది ఎదురు చూడాలి. ఇప్పుడు జనాలకి ఏం కావాలంటే దీని నుంచి సిగ్గు చేయడం, మనం పడాల్సిన సిగ్గు ఏంటి తెలుసా? అత్యంత బాధాకరమైన విషయం, సిగ్గు విషయం. అందరు లడ్డులో ఏం కలవకూడదు స్వామి, కలవకూడదు అని దండం పెట్టుకుంటుంటే ఈ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మీడియా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు లడ్డులో కలిసి ఉంటే బాగుండు అని చెప్పి దండం పెట్టుకుంటున్నారు. ఇది అతిపెద్ద దరిద్రమైన హేయమైన చర్య. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా ఇరికియాలని ఇంకా చూస్తూ ఉన్నారు. ఏం కలవకూడదురా బాబు అని చెప్పి పార్టీలకు అతీతంగా కోరుకుంటున్నా కూడా వీళ్ళు ఇట్లాంటి చర్యలు పాల్గొంటున్నారు. ఇంకేమనుకోవాలి వీళ్ళని.